జూబ్లీహిల్స్ అంటే హైదరాబాద్ నగరంలో అత్యంత ఖరీదైన ప్రాంతమే అయినప్పటికీ ఇదే నియోజకవర్గంలోని బస్తీల్లో ప్రజల బాధలు వర్ణనాతీతమని మల్కాజ్గిరి ఎంపీ బీజేపీ నేత ఈటెల రాజేందర్ అన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నేపథ్యంలో ఆయన నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడారు. పేరుకే ఇది జూబ్లీహిల్స్ అని, కానీ ఇక్కడ కూడా మురికి కాల్వలు, దుర్వాసన, గతుకుల రోడ్లు కనిపిస్తాయని అన్నారు. ఏ పేదవాడిని కదిలించినా తమను పట్టించుకునే వారే లేరని బాధపడుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. పెన్షన్ల విషయంలో నిన్న బీఆర్ఎస్, ఇప్పుడు కాంగ్రెస్ మోసం చేస్తున్నాయని మండిపడ్డారు. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి ప్రజలు కర్రు కాల్చి వాత పెట్టారని, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి అదే గతి పడుతుందని అన్నారు. 40 ఏళ్ల క్రితం కాంగ్రెస్ పార్టీ ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉందని ఎద్దేవా చేశారు.
మూడో రోజు ఇక్కడ తిరుగుతా ఉన్నా. పేరుకే జూబ్లీ హిల్స్, కానీ పారే మురికి కాలువలు, కంపు వాసన, గతుకుల రోడ్లు, ఏ పేదవాడిని కదిలించినా మమ్మల్ని పట్టించుకునేవాడు ఎవడు లేడు బిడ్డ. మా భర్త చనిపోయి 5 ఏళ్ళు అవుతుంది, పెన్షన్ లేదు. నా వయసు 65 సంవత్సరాలు దాటిపోయింది, మాకు పెన్షన్ లేదు. అంటే ఏ పనికి పోయినా కూడా రేపిస్తాం మాపిస్తామని చెప్పి ఆనాటి టీఆర్ఎస్ పార్టీ మోసం చేసింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ఇవన్నీ వస్తాయని చెప్పి మేము భావించి ఓటేసి గెలిపిస్తే మాకెక్కడ కూడా పెన్షన్ లేదు, ఇప్పటికీ ఇండ్లు లేవు, మురికి కాలువలు బాగు రాలే, తాగే నీళ్ళు కూడా చక్కగా రావట. అంటే హైదరాబాదు మొత్తంలోనే జూబ్లీ హిల్స్ అంటే రిచెస్ట్ ప్లేస్ అనేటువంటి భావన ఉంటుంది. కానీ ఎక్కడికి పోయినా బస్తీలు, కంప వాసన, పేదరికం, ఇవి తప్ప సమస్యలు తప్ప ఇంకోటి లేదు ఇవాళ. అందుకనే ఆనాటి 10 ఏళ్ళ ప్రభుత్వాన్ని చూసి కర్రగాల్చి వాత పెట్టినాం. ఇవాళ 2 ఏళ్లలో మళ్ళీ 2 సంవత్సరాల కాలంలోనే కాంగ్రెస్ పార్టీ 40 ఏళ్ల క్రితం ఏ దుర్మార్గాలు అయితే చేసిందో, ఏ చిల్లర పనులకైతే ఒడిగట్టిందో, మళ్ళీ అదే చిల్లర పనులు, అదే సంస్కృతి, మంత్రుల మధ్య సమన్వయం లేదు, కొట్లాటలు, వాళ్ళు డబ్బు సంపాదించుకోవడానికి, వాళ్ళు దోసుకోవడానికే టైం సరిపోతుంది తప్ప ప్రజలు పట్టించుకునే పాపాన పోలేదు. కాబట్టి ఇవాళ భారతీయ జనతా పార్టీ ఇప్పటికే అసెంబ్లీ వేదిక మీద సమస్యల మీద, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల మీద కొట్లాడుతూ ఉంది. కాబట్టి జూబ్లీహిల్స్లో కూడా ప్రజలు కనుక రెండు పార్టీలు బొంద పెడితే ఇవాళ ఈ ప్రభుత్వానికి కొంత చలనం వచ్చే ఆస్కారం ఉంది. పెన్షన్లు రావాలన్నా, డబుల్ బెడ్రూమ్లు రావాలన్నా, మురికి కాలువలు బాగుపడాలన్నా, ప్రతి మహిళకు 2500 రూపాయలు రావాలన్నా, ఇవాళ ప్రతి నిరుద్యోగ యువకుడికి యువతకి 4000 రూపాయలు అమలు కావాలన్నా ఇవాళ.